మాఘమాసం అంటేనే శుభప్రద మాసమని అంటారు. శుభకార్యాలకు అనువైన మాసం కాబట్టి మాఘమాసాన్ని శుభకార్యాలకు శుభప్రదమైన మాసమని అంటారు. ప్రత్యక్ష భగవంతుడైన సూర్యభగవాను యొక్క రథసప్తమి పూజా విధానం ఈ మాఘమాసంలోనే. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఫిబ్రవరి పదవ తారీఖు నుంచి మనకు మాఘమాసం మొదలవుతుందండి. ఈ మాఘమాసం మొదటి రోజు మాఘశుద్ధ పాడ్యము నుంచి శ్యామలా నవరాత్రులు కూడా మొదలవుతాయి. పూజలకు శుభకార్యాలకు అనువైన మాసము, శుభప్రదమైన మాసము మాఘమాసము. మరి ఈ మాఘమాసం శుభవేళ మనందరం కూడా ప్రత్యక్ష భగవానుడైన సూర్యభగవాన్ పూజించే సమయాన ఇంటిని పూజా గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి. అలాగే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి మాఘమాసంలో ఐదు మాఘపు ఆదివారాలు వచ్చాయండి. చాలా విశేషము. ఇలా చాలా అరుదుగా ఐదు మాఘపు ఆదివారాలు వస్తాయి. మరి మాఘపు ఆదివారాల పూజ ఎలా చేసుకోవాలి, అలాగే ఇంటిని పూజా గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవచ్చు అనే విశేష వివరాలతో మీకు ప్రతి ఒక్క విషయం కూడా చాలా వివరంగా చెప్పడం జరుగుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం కూడా చాలా చక్కగా అర్థమవుతుందండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఫిబ్రవరి పదవ తారీఖు అనగా శనివారం వేళ నుంచి మనకి మాఘమాసం అనేది మొదలవుతుందండి. అనగా ముందు రోజు శుక్రవారం వచ్చింది కాబట్టి ఇంటిని పూజా గదిని శుభ్రం శనివారం కాబట్టి ఆదివారం వేళ శుభ్రం చేయవచ్చు కదా అనుకోవచ్చు.
ఫిబ్రవరి పది చేయము.
కానీ మాఘమాసంలో మాఘపు ఆదివారాలు కూడా చాలా విశేషం అండి. అందుకుగాను ఆదివారం వేళ శుభ్రం చేయము. అదేవిధంగా మనకి మాఘశుద్ధ పాడ్యము నుంచి రాజశ్యామలాదేవి అమ్మవారి నవరాత్రులు మొదలవుతాయండి. రాజశ్యామలాదేవి అమ్మవారి నవరాత్రులని మాఘగోప్త నవరాత్రులు అని అంటారు. రహస్యంగా మనకు మనమే అమ్మవారిని పూజించి తరించిపోవడం కోసం ఈ నవరాత్రులు కూడా అమ్మను ఆరాధన చేయవచ్చు. తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, పాటించవలసిన నియమాల గురించి నేను ముందుగానే పూజా విధానం వీడియో షేర్ చేస్తున్నానండి. ఒకసారి మన ఛానల్ చెక్ చేయండి. చక్కగా అమ్మవారి పూజా విధానం సంపూర్ణంగా పూజ ఎలా చేసుకోవచ్చు అనే విషయాన్ని చక్కగా వివరించాను. మాఘశుద్ధ పాడ్యమితో మొదలైన శ్యామలా నవరాత్రులు మాఘశుద్ధ నవమితో ముగుస్తాయండి. తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి చక్కగా పూజలు అవి చేస్తారు కాబట్టి తొమ్మిది రోజులు ఇంటిని పూజాగదిని శుభ్రం చేయకూడదు. ఇక ఆ తర్వాత ఫిబ్రవరి పద్నాలుగు బుధవారం వేళ శ్రీ పంచమి, వసంత పంచమి. ఈ రోజున సరస్వతీదేవి అమ్మవారిని మనం ఆరాధన చేస్తాము. పిల్లల కోసం జ్ఞాపక శక్తి, వాక్శుద్ధి అమ్మవారు ప్రసాదించాలని అమ్మవారికి ఈరోజు పూజలు చేస్తాము. కాబట్టి ఇప్పుడు కూడా ఇంటిని పూజను శుభ్రం చేయకూడదు. ఇక ఆ తర్వాత వెంటనే ఫిబ్రవరి పదహారో తారీఖు శుక్రవారం వేళ రథసప్తమి శుక్రవారం నాడు వచ్చిందండి. కాబట్టి ఈ రోజు కూడా మనం ఇంటిని పూజాగదిని శుభ్రం చేయకూడదు. విశేషంగా మాఘమాసంలోనే మనకి పూజాది కార్యక్రమాలు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి మాఘమాసం ముందుగానే ఇంటిని పూజాగదిని శుభ్రం చేసుకుంటే మంచిది. ఇక ఆ తర్వాత ఫిబ్రవరి పదిహేడో తారీఖు భీష్మాష్టమి ఉంది. అలాగే ఫిబ్రవరి ఇరవయో తారీఖున భీష్మ ఏకాదశి వచ్చింది.
ఆ తర్వాత చాలా విశేషమైనటువంటి ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున శనివారం వేళ లలితాదేవి అమ్మవారిని పూజిస్తాము. ఎందుకు అంటే ఈ రోజున మాఘ పౌర్ణమి. ఈ మాఘ పౌర్ణమి వేళ సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా చేస్తూ ఉంటారు. ఇన్ని విశేషమైన పర్వదినాలు మాఘమాసంలో రావటం వలన మనం ఇంటిని పూజా గదిని మాఘమాసం ముందుగానే శుభ్రం చేసుకోవటం వలన పూజాది కార్యక్రమాలు, పండుగ పర్వదినాలు అన్నీ కూడా చక్కగా చేసుకోవచ్చు. మరి మాఘమాసం ముందుగానే అంటే మాఘమాసం రాకమునిపే మీరు ఇంటిని పూజాగదిని శుభ్రం చేసుకోమంటున్నారు కదా, మరి ఏ ఏ తేదీల్లో ఏ ఏ సమయాల్లో మనం ఇంటిని పూజాగదిని శుభ్రం చేసుకోవచ్చు అనే విషయం కూడా ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మాఘమాసంలో మనకి ఐదు మాఘపు ఆదివారాలు వచ్చాయండి. చాలా విశేషం అన్నమాట. చాలా అరుదుగా ఇలా వస్తూ ఉంటుంది. అయితే ఈ ఐదు మాఘపు ఆదివారాలలో కూడా మనం చాలా విశేషమైన పూజలు అవి చేస్తూ ఉంటాము. రథసప్తమి రోజున ఏ విధంగా అయితే సూర్యభగవాన్ ఏ విధంగా మనం పూజలు చేస్తామో అదేవిధంగా మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారం వేళ కూడా అదే విధంగా పూజలు చేస్తాము. ఈ పండుగ పర్వదినాలతో పాటు మనం ఆదివారాల్లో కూడా మాఘమాసంలో ఇంటిని పూజాగదిని శుభ్రం చేయకూడదు. మరి ఏ ఏ తేదీలలో మనకి మాఘపు ఆదివారాలు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వచ్చాయనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మొదటి మాఘపు ఆదివారము ఫిబ్రవరి పదకొండో తారీఖు నాడు వచ్చిందండి. రెండవ మాఘపు ఆదివారము ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు నాడు వచ్చింది. మూడవ మాఘపు ఆదివారము ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు నాడు వచ్చింది. నాలుగవ మాఘపు ఆదివారము మార్చి మూడవ తారీఖు నాడు వచ్చింది. అలాగే ఐదవ మాఘపు ఆదివారం ఇదే చివరి మాఘపు ఆదివారం అండి. మార్చి పదవ తారీఖుతో మనకి ఐదు మాఘపు ఆదివారాలు వచ్చాయి. మరి ఇవన్నీ కూడా మాఘమాసంలో వచ్చాయి. మరి మాఘమాసానికి ముందుగా ఇంటిని పూజాగదిని శుభ్రం చేసుకోవాలి అనుకున్నప్పుడు ఏ ఏ తేదీల్లో శుభ్రం చేసుకోవచ్చు, ఏ ఏ వారాలలో శుభ్రం చేసుకోవచ్చు అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. మరి క్యాలెండర్ ప్రకారంగా చూద్దామండి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి ఈరోజు ఆదివారము కాబట్టి ఈరోజు శుభ్రం చేసుకోవచ్చు. సోమవారము ఐదో తారీఖు ఈరోజు శుభ్రం చేసుకోవచ్చు. మంగళవారము ఆరో తారీఖు శుభ్రం చేయవద్దండి, ఎందుకంటే ఏకాదశి ఉంది కాబట్టి, మంగళవారం కూడా కాబట్టి. ఇక ఫిబ్రవరి ఏడు అంటే బుధవారం నాడు కూడా శుభ్రం చేయవచ్చు. గురువారము శుభ్రం చేయవచ్చు. మరలా శుక్రవారము తొమ్మిది అమావాస్య వచ్చింది. అమావాస్య పట్టింపు ఉన్నవారైనా లేనివారైనా సరే శుక్రవారం వచ్చింది కాబట్టి ఇంటిని పూజా గదిని శుభ్రం చేయకూడదు. కాబట్టి ముందు రోజుల్లో నేను చెప్పినటువంటి తిథుల్లో అయితే ఇంటిని శుభ్రం చేసుకోవచ్చండి. అలాగే పూజా గదిని కూడా శుభ్రం చేసుకోవచ్చు. ఉదయం వేళైనా సాయంత్రం వేళ శుభ్రం చేసుకోవచ్చు. ఎప్పుడైనా మీరు పూజా గదిని శుభ్రం చేసేటప్పుడు తలస్నానం చేసి శుచిగా ఉండి అప్పుడే దేవుని గదిని అనేది శుభ్రం చేయవలసి ఉంటుంది. అలాగే మీరు దేవతా విగ్రహాలు శుభ్రం చేయాలనుకున్నా, దేవుని పటాలు శుభ్రం చేయాలనుకున్నా కూడా ఈ నియమాలు తప్పనిసరి. ఎప్పుడు కూడా మనం శుచిగా ఉండి ఆ తర్వాతే పూజాగది శుభ్రం చేయవలసి ఉంటుంది. అలా ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, నేను దేవుని మందిరంలో కొద్దిగా చిన్న చిన్న బౌల్స్లో పసుపు కుంకుమ నిండుగా ఎప్పుడు పెట్టుకుంటాను. ఇవన్నీ కూడా నేను నెలకి ఒక్కసారి శుభ్రం చేస్తాను. అది కూడా అమావాస్య తిథులు ఇవన్నీ నేను నియమంగా పెట్టుకోను. నా పీరియడ్ టైం అయిన తర్వాత పూజా గదిని శుభ్రం చేసుకుంటాను.
ఇంటిని కూడా అంతేనండి. పీరియడ్ టైం అయిన తర్వాత ఇంటిని పూజా గదిని శుభ్రం చేసుకుంటాను. ఒక రెండు మూడు రోజులు కేటాయించి ఇంటిని పూజా గదిని శుభ్రం చేసుకుంటే ఇల్లంతా కూడా ఎప్పుడు శుచిగా ఉంటుంది. మరి నేను ఇక్కడ బౌల్స్లో తీసేసేటట్టు పసుపు కుంకుమ ఏం చేస్తానంటే పసుపుని నిండుగా నేను ఇప్పుడు సింహద్వారానికి రాస్తానండి. కాబట్టి అలా పసుపు రాసి తర్వాత కుంకుమ బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గులు వేస్తాను. ఇలా ప్రతి వారం కూడా నేను సింహద్వారం కూడా అలంకరణ చేస్తూ ఉంటాను. ఇదిగోండి దేవుని పటాలు చక్కగా నేను శుభ్రం చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. నాది చాలా చిన్న పూజా మందిరం అండి. ఎంత చిన్న పూజా మందిరం అనేది కాదండి. కాబట్టి మనం ఉన్నంతలోనే ఎంత శుచిగా శుభ్రతగా భక్తి నియమాలతోటి స్వామి అమ్మవారిని పూజిస్తున్నామన్నది ఒక్కటే ఒక నియమంగా పెట్టుకోవాలి. లేని దానికోసం పాకులాడనండి, ఉన్నంతలోనే సర్దుకుంటాను. కాబట్టి నా పూజా పద్ధతి ప్రకారంగానే నేను పూజా వీడియోస్ అన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఇక చక్కగా గంధం కుంకుమ బొట్లతో దేవుని పటాలన్నీ కూడా శుభ్రంగా చక్కగా అలంకరణ చేసుకున్నానండి. ఒకసారి అష్టగంధంతో కనుక మీరు గంధం ఇంకా కుంకుమ బొట్లతో అలంకరణ చేయండి. నెల రోజులు కూడా మీకు శుచిగా శుభ్రంగా ఎప్పుడు చూసినా సరే విగ్రహాలు కానీ దేవుని పటాలు కానీ అందంగా కనిపిస్తాయి. అసలు బొట్టు అనేది మనకి పక్కకు కూడా జరగదండి. అంత అందంగా నెల రోజుల పాటు కూడా అంత చక్కగా దేవుని పటాలు కనిపిస్తాయి. మీరు ముందుగా వీడియోలో గమనించినట్లయితే దేవుని పటాలకు ఉన్నటువంటి బొట్లు కూడా కొద్దిగా కూడా పాడవండి, ఎప్పుడు అలాగే నిండుగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి చాలామందికి నేను చెప్పే విషయం ఏమిటి అంటే అష్టగంధం ఉపయోగించండి. అష్టగంధం మీకు మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతుంది. ఇరవై ఐదు రూపాయలు ఉంటుందండి అష్టగంధం. ఆయిన్మెంట్లు ఎలా అయితే మనకి ట్యూబ్స్లో ఉంటాయో ఆ విధంగా దొరుకుతుంది. లేదా మీకు సూపర్ మార్కెట్లో అయినా సరే అవైలబుల్గా ఉంటుంది. కాబట్టి మీకు ఎవరికైనా సరే వీలుగా ఉంటే అలా మీకు అష్టగంధం తెచ్చుకొని చక్క కుంకుమ బొట్లతో అలంకరణ చేయండి. నెల రోజుల పాటు కూడా దేవతా విగ్రహాలకు కానీ దేవుని పటాలు కానీ అంతే అందంగా కనిపిస్తాయి. ఇక మాఘమాసం పూజల కోసం ముందుగానే నేను ఈ విధంగా ఇంటిని పూజాగదిని శుభ్రం చేసుకున్నాను. మీరు ఎంతమంది ఇంటిని పూజాగదిని శుభ్రం చేసుకున్న విషయం కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి సరదాగా. ఎప్పుడు ఇంటినే కాదండి, ఇంటి చుట్టూ పరిసరాలు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే మీకు వీలైతే వెసులుబాటుగా ఉన్నట్లయితే ఇంటి ముందు ఒక చిన్న ముగ్గు పెట్టడానికి ప్రయత్నించండి. అపార్ట్మెంట్లో ఉన్నా కూడా మీరు చక్క గుమ్మం దగ్గర చిన్నగా ముగ్గు వేయవచ్చు. మాది చిన్న పల్లెటూరు అండి, కాబట్టి మాకు వాకిళ్ళు అవి పెద్దగా ఉంటాయి కాబట్టి ఈ విధంగా ముగ్గులు వేసుకోవడం వెసులుబాటుగా ఉంది. అందుకే ఉన్నంతలోనే చక్కగా అలంకరణ చేసుకోండి. ఇంటి ముందు ముగ్గు ఉంచండి. సింహద్వారానికి పసుపు కుంకుమతో అలంకరణ చేయండి. ఇల్లు ఎల్లవేళలా కలకల్లాడుతూ ఉంటుంది. ఇంట్లో గొడవలు అనేవి ఉండవండి. ఇల్లు ఎప్పుడు ఎల్లవేళలా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఎటువంటి చిన్న చిన్న విషయాలను పాటిస్తూ అందరూ ప్రశాంతంగా ఉండవచ్చు. మాఘమాసంలో పూజల కోసం ఇంటిని పూజా గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలో తెలుసుకున్నాం కదా. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందా? నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను.